Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియో మాత్రం జబర్దస్త్ గా ఉంటది. చాలా అప్డేట్స్ ఒకే రోజు అయితే రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుంటారు. ముందుగా వచ్చేసి మనకి యూఎఫ్జే నుండి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు కూడా కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. ఆన్లైన్ వచ్చేసి మనకి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుండి. ఎంతో మంది విద్యార్థులని ఉద్యోగులుగా చేసినటువంటి ఘనత యూఎఫ్జే యాప్ మాత్రం సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీ కంఫర్టబిలిటీ బట్టేసి జాయిన్ అవ్వండి. Seven six seven four nine two double four one six number కి కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ సంబంధించిన దానికి ఎవరైతే అప్లికేషన్ చేశారో అప్లికేషన్ చేసిన వారికి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే వచ్చేసాయి అన్నట్టు. జీడీ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, క్లర్క్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, నర్సింగ్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, ప్రతిదీ వీడియోలో డిస్కస్ చేస్తాను. స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఏప్రిల్ ట్వంటీ టూ నుండి మే థర్డ్ వరకు అయితే ఉండడం జరిగింది. కామన్ గా మనకి ఎప్పుడైనా కానీ జీడీ ఫస్ట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు కనుక ఈసారి కూడా జీడీని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ఏప్రిల్ ట్వంటీ టూ నుండి ఏప్రిల్ ట్వంటీ నైన్త్ వరకు జీడీ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. స్క్రీన్ పైన మీరు కూడా చూసుకోవచ్చు. అండ్ అదే విధంగా ఆ తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే ఎవ్రీడే కూడా త్రీ షిఫ్ట్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో థర్టీ ఏప్రిల్ కి వచ్చేసి మనకి ఏంటంటే త్రీ ఎగ్జామ్స్ ఉంటాయి. ఉమెన్ మిలిటరీ పోలీస్ ఉంటుంది, టెక్నికల్ ఉంటుంది, ట్రేడ్స్ మెన్ ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఏదైతే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మేకి వచ్చేసి ఆ టెక్నికల్ నర్సింగ్ అసిస్టెంట్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఏదైతే మే సెకండ్ కి. అండ్ మే థర్డ్ కి వచ్చేసి ఏంటంటే క్లర్క్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా మనకి షిఫ్ట్ వైజ్ గా ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏప్రిల్ ట్వంటీ టూ నుండి మే థర్డ్ వరకు ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఓకేనా? ఇది మనకి ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అప్డేట్ అన్నట్టు. అయితే చాలా మందికి ఉండే కన్ఫ్యూజన్ ఏంటంటే అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి. అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ డేట్స్ అనేది ట్వంటీ టూకి ఇచ్చారు కదా, ఇక మనకి ఫిఫ్టీన్త్ డేట్ నుంచి ఇంకా అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చేస్తాయి అన్నట్టు. సో అందులో డౌట్ ఏ లేదు, మాక్సిమం అయితే వీలైనంత వరకు వస్తూ ఉంటాయి. నేను మళ్ళీ ఇన్ఫార్మ్ అయితే చేస్తాను అన్నట్టు మీరు ఒకసారి గమనించాలి. ఓకేనా? వీలైనంత వరకు నేనైతే త్వరగా చెప్తుంటాను. అండ్ కొంతమంది అంటే మీ యొక్క ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇచ్చారు కదా, ఎగ్జామినేషన్ డేట్ కంటే four days five days before వస్తాయి. ఇది కూడా మనం గమనించాలి. మళ్ళీ లాస్ట్ టైం ఎగ్జామినేషన్ డేట్ కంటే four days five days before అయితే రావడం జరిగింది కాబట్టి అది మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? సో ఎవరికైతే ట్వంటీ టూ ఉందో వాళ్ళకైతే ఫిఫ్టీన్ తర్వాత నుంచి వస్తూ ఉంటాయి అన్నట్టు. One by one day wise గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మనకైతే వస్తూ ఉంటాయి. మనం చెక్ చేసుకోవచ్చు, ఎగ్జామినేషన్ డేట్ అండ్ సిటీ ఇక్కడ ఉంది ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు. అది కూడా మళ్ళీ నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అప్డేట్ అయితే చేస్తాను. సో ఇక మీరు చేయాల్సింది ఏంటంటే ఏది కూడా పోస్ట్ పోన్ అయితే అవ్వట్లేదు అని గుర్తుపెట్టుకోవాలి, ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో రాసిన వాళ్ళకి మనకి రిజల్ట్ అయితే వచ్చేసింది అన్నట్టు. ఆల్రెడీ రిజల్ట్ టెలిగ్రామ్ లో లింక్ అయితే పెట్టాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి mail I D and password enter చేస్తే మీకైతే మీ యొక్క రిజల్ట్ అయితే పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది చూపిస్తుంది. ఎవరైతే క్వాలిఫై అయ్యి పాస్ అయిపోయినారో సో మీరైతే నాకు ఒకసారి అయితే మెసేజ్ చేయండి. అండ్ దీనికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా నేనైతే టెలిగ్రామ్ లో మెన్షన్ చేయడం జరిగింది, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటిది. ఓకేనా? అగ్నివీర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ the. Next వచ్చేసి మనకి ఎన్డీఏకి అండ్ సిడిఎస్ కి ఎవరైతే మీరు అప్లికేషన్ చేశారో ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ కి మనకి ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయిపోయాయి.
ఈ అడ్మిట్ కార్డ్స్ అయితే మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటని కంగారు ఏం పడాల్సిన అవసరం లేదు. నేను టెలిగ్రామ్ లో లింక్ అయితే పెట్టేసాను. ఆ లింక్ పైన క్లిక్ చేసుకొని మీరైతే అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నట్టు మనకి ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే N D A and C D S admit cards release అయ్యాయి. అండ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసింది. ఇండియన్ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే వచ్చేసాయి, షెడ్యూల్ అయితే వచ్చేసింది అన్నట్టు. సో ఈ విధంగా మనం అయితే ఒక అప్డేట్స్ అయితే అన్ని కూడా చూసుకోవచ్చు. ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ మనకి యూఎఫ్జే యాప్ లో ఇండియన్ రైల్వేకి, ఎస్ఎస్సి జీడీకి వీటన్నిటికి సంబంధించిన army, navy, air force, coast guard వీటన్నిటికి కూడా మనకైతే కంటెంట్ అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు ఇండియన్ ఆర్మీకి సంబంధించిన దానికి ఎవరైతే ఎగ్జామినేషన్ దగ్గరలో ఉంది అని అనుకున్నారు కదా, అట్లీస్ట్ మీరు మన దాంట్లో టెస్ట్ సిరీస్ ఉన్నాయి, టెస్టెస్ ఉన్నాయి, అట్లీస్ట్ అవైనా తీసుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. ఆ టెస్టెస్ మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నట్టు. ఓకేనా? So okay, thank you friends, thank for watching, all the best.